అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana Jabardasth good news అండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులు అంటే వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంపుపై మన మంత్రి పంచాయతీరాజ్ అలాగే సోషల్ డెవలపర్ మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారన్నమాట. మరి గతంలో ఆసరా, గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ని, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్ని ప్రారంభించబోతుంది. అయితే ఇంతవరకు మీరు అర్హులై ఉండి కూడా ఏ పెన్షన్కి అప్లై చేసుకోకపోతే మన మంత్రి సీతక్క గారైతే సువర్ణ అవకాశాన్ని అయితే తెలియజేశారన్నమాట. ఈ గడువుని పెంపొందించి మరి ఈ ఆసరా చేయూత పెన్షన్కి అప్లై చేసుకునేందుకు గొప్ప అవకాశాన్ని తెలియపరిచారు. మరి ఈ ఆసరా చేయూత పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, అలాగే ఏమేం పత్రాలు ఉండాలి అనే దానిపై నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్ అయితే అందించబోతుంది. మరి అలాగే 4 అంటే ఆసరా చేయూత పెన్షన్ కింద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంపొందించి పెన్షన్దారులకు ఇవ్వబోతుందన్నమాట. మరి ఈ పెన్షన్ని రేపు లేదా ఎల్లుండిలోపు ఒకవేళ అందిస్తే అందించబోతున్నారు, లేదంటే ఇంకా సంక్రాంతి తర్వాతనే మరి అంతలోకి దరఖాస్తుదారులని దరఖాస్తు పెట్టుకోమని ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. మరి దానికి కావాల్సిన పత్రాలు ఏమేంటి, అలాగే ఎలాంటి అర్హతలు ఉండాలి అనే దానిపై నేను ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అయితే మొన్న జరిగిన సమావేశంలో మన సీతక్క గారు ఏమన్నారంటే, దివ్యాంగులకు మంత్రి సీతక్క శుభవార్త. ఎన్నికల ప్రచారం భాగంగా దివ్యాంగులకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని ప్రకటించారు. నిన్న అంతర్జాతీయ అయితే ఈ ఆసరా పెన్షన్ని పెంచబోతున్నట్టు ప్రకటించారనమాట. అయితే దీనిపై సీతక్క గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈ ఆసరా చేయూత పెన్షన్ని అందించబోతున్నాం త్వరలోనే. మరి ఇంతవరకు మీరు అర్హతలై ఉండి కూడా దీనికి అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోమని సీతక్క గారే స్వయంగా తెలియజేశారు. మరి ఇప్పుడు దీనికోసం మీకు కావాల్సిన పత్రాలు ఏమేమిటి, అలాగే ఎలాంటి అర్హతలు ఉండాలి, మరి ఏ టైంలోపు అప్లై చేసుకుంటే ఈ ఆసరా చేయూత పెన్షన్కి మీరు అర్హులు అనే దానిపై నేను ఇప్పుడు తెలియజేస్తానన్నమాట. ముందుగా మనకి ఈ పింఛన్కి అర్హులు ఏంటి అంటే, దరఖాస్తుదారి పక్కా తెలంగాణ వాసి ఉండాలి, మరి ఆర్థికంగా వెనకబడి ఉండాలి. అలాగే దరఖాస్తుదారులు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, వికలాంగులు, మరి డయాలసిస్ రోగాలు, బిడ్ కార్మికులు, మరి ఎయిడ్స్ రోగాలతో ఇలాంటి ఎలాంటి రోగాలతో బాధపడుతున్నా గిట్ట ఈ అంటే ఇందులో ఉన్న ఈ చదువుకోండి, ఈ రోగాలతో బాధపడుతున్న వాళ్ళందరూ ఈ ఆసరా చేయూత పెన్షన్కి అర్హులు అన్నమాట.
అదేవిధంగా మరి ఈ ఆసరా చేయూత పెన్షన్కి ఎలాంటి పత్రాలు కావాలో చెప్పే ముందు ఇప్పటివరకు మీరు ఈ వీడియోని చూసారంటే మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నా. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతన్నలకి షేర్ చేయండి అనమాట. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ముందుగా మీరు చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఎలాంటి పత్రాలు కావాలో చూద్దాం. ముందుగా ఆధార్ కార్డు, వయసు కోసం జనన ధృవీకరణ పత్రం ఉండాలి. మళ్ళీ కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, వైద్య ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు మరియు పాస్పోర్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుందంటే నేరుగా ఈ ఆసరా పింఛన్ని నేరుగా తమ అకౌంట్లోనే వేయబోతుంది అనమాట. అంటే పోస్ట్ బ్యాంక్ అక్కడికి వెళ్ళి తీసుకోవటం అలాంటివి ఏం లేకుండా నేరుగా అకౌంట్లో జమ చేయబోతుంది. మరి ఇప్పుడు ముందుగా జనవరి నుంచి అందించబోయే ఈ ఆసరా పింఛన్ని అధికారులే నేరుగా ఇంటికి వచ్చి మీకు అందజేయబోతున్నట్టు మన సీతక్క గారు అయితే తెలియజేశారనమాట. అయితే మీకు పాస్ ఫోటో ఇవి ఉండాలి. అలాగే ఇవి కాకుండా కొన్ని కావాలంటున్నారు, ఏం అవసరం లేదు. వీటి వరకు ఉంటే మీరు ఆసరా చేయూత పెన్షన్కి గత ప్రభుత్వంలో ఇచ్చిన ఆసరా పెన్షన్ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్ కింద ఇంతవరకు మీరు అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి తొందరగా. ఎందుకంటే సంక్రాంతి కల్లా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే అమలు చేయబోతుంది ప్రభుత్వం. Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి.